టాలీవుడ్ బ్యూటీ samantha కి తన గొంతుతో వరుస బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన chinmayi గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. డబ్బింగ్ ఆర్టిస్ట్గా, సింగర్గా ఇండస్ట్రీలో మంచి ఫేమ్ సంపాదించుకుంది. అందాల రాక్షసి ఫేమ్ rahul ravindran పెళ్లాడింది ఆమె. వీరికి రీసెంట్గా ట్విన్స్ పుట్టిన సంగతి తెలిసిందే. సాధారణంగా న్యూ ఇయర్ విషెస్ ఎవరికి నచ్చినట్టు వారు చెప్తుంటారు. కానీ తనకొచ్చిన ఓ స్పెషల్ విషెస్ను స్క్రీన్ షాట్ పెట్టి మరీ ఇలా కూడా విషెస్ చెప్తారా అంటూ నెట్టింట్లో పోస్ట్ చేశాడు రాహుల్. అసలు సంగతి ఏంటంటే Rahul Ravindran, dynamic lady director Nandini Reddy, Samantha, Chinmayi, Vennela Kishore ఇలా వీరంతా ఒక గ్యాంగ్. ఇక తాజాగా న్యూ ఇయర్ సందర్భంగా nandini reddy చెప్పిన విషెస్కు రాహుల్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. హ్యాపీ న్యూ ఇయర్ రాహులా, ఈ ఏడాది అయినా నీకు అద్భుతమైన గర్ల్ ఫ్రెండ్ దొరకాలని కోరుకుంటున్నా. నీ వైఫ్ కూడా నాకు తెలిసి ఇదే కోరుకుంటుంది. ఆమె ఏమీ అనుకోదులే, ఆమె కూడా అంగీకరిస్తుంది అంటూ మెసేజ్ పెట్టింది. వాట్సాప్లో నందిని పెట్టిన ఈ మెసేజ్ను స్క్రీన్ షాట్ తీసి ట్వీట్ చేశాడు. ఇక నందిని తప్ప ఇంకెవ్వరూ ఇలా విషెస్ చెప్పలేరు అంటూ నవ్వేశాడు rahul ravindran. కానీ నెటిజన్లు ఊరుకుంటారా? ఆ ఒక్క స్క్రీన్ షాట్లో ఎన్నో సీక్రెట్స్ పసిగట్టేశారు. రకరకాలుగా కామెంట్లతో ప్రశ్నల వర్షం కురిపించారు. పదకొండు వందలకు పైగా మెసేజ్లు ఉన్నాయేంటి బ్రో, నువ్వింకా ఫోర్ జీనే వాడుతున్నావా? chinmayi కాపురంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావా? ఈ వాట్సాప్ చాట్ను chinmayi చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో, ఎంతకి తెగించారా అనుకుంటుందేమో అంటూ నెటిజన్లు ఫన్నీగా కామెంట్ చేస్తున్నారు. ఇక సెట్స్కు వెళ్తే ప్యాకప్ చెప్పిన తర్వాతే మళ్ళీ ఫోన్ వాడతాను, అందుకే అలా మెసేజ్లు ఉండిపోయాయి అంటూ రాహుల్ క్లారిటీ ఇచ్చాడు.